చరిత్రాత్మకమైన రాజమహేంద్రవర పట్టణంలో రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పరిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆయన బర్త్డే గిఫ్ట్గా రేపటి రోజు ఆయన జన్మదినోత్సవం, ఆ జన్మదినోత్సవానికి కానుకగా మరి వారి తండ్రి గారితో పనిచేసినటువంటి నాకు గతంలో రెండుసార్లు శాసనసభ్యుడిగా చేసిన నన్ను ఒక బీసీగా, ఒక సీనియర్గా, ఒక మాజీ శాసనసభ్యుడిగా మరలా రాబోయేటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో రౌత్ అనేటువంటి వ్యక్తి మరలా ఆయన యొక్క అవసరం పార్టీకి ప్రజలకి చాలా అవసరం ఉందని చెప్పి గుర్తించి నన్ను రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమించినందుకు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు యంగ్ అండ్ డైనమిక్, చిన్న వయసులోనే తను ఏంటో అనేది ఇవాళ రాజమండ్రి పట్టణంలో మరి ఇవాళ గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని పనులు అయితే ఇవాళ వివిధ రంగాల్లో రాజమండ్రిని శరవేగంగా పరిగెట్టిస్తున్నాడు. ఏదైనా చెప్పుకోవడానికి వీలుగా రాజమండ్రి పట్టణంలో అనేక పనులు, సమయం వచ్చినప్పుడు చెప్తాం, అనేక పనులు ఆయన సారథ్యంలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎన్నో పనుల్ని, అలాగే వివిధ రంగాల్లో రాజమండ్రిని తీర్చిదిద్దడంలో కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు ఆయన ఆశీస్సులు కూడా అందించి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ అవసరాన్ని ప్రత్యేకించి ఆయన చెప్పడంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారికి ఉన్న నాకు పరిచయంతో కూడా వారు దీన్ని తక్షణమే ఈ రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి నన్ను చైర్మన్గా నియమించినందుకు వారికి, అలాగే పార్టీ శ్రేణులు అందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు, ధన్యవాదాలు. ఏం చేస్తారంటే ఏ నాయకుడికైనా కొలమానం ఏంటంటే రాజకీయాల్లో పార్టీలో ఉండేటువంటి కేడరే వాళ్ళ అభిమానం. ఏం చేతనంటే ఈ పదవులు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, కానీ మనం చేసే మంచి పనులు శాశ్వతం. వాళ్ళు ఎంతోమంది తెలియ నాకు ఒక అరగంట ముందు తెలిస్తే తెలిసిన గంటలో ఎంతోమంది మిత్రులు వచ్చి నాకు శుభాకాంక్షలు చెప్తే ఇక తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు రాజమండ్రి నుంచే ఈ యొక్క జయకేతనం గౌరవ ముఖ్యమంత్రి గారు భరతరామ్ గారు మరి నాయకత్వంలో దీన్ని విజయం సాధించడానికి ముందుకు దిగ్నీకృతంగా కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంతో వచ్చారని అంటే ఇది విజయానికి నాందిగా తెలియపరుస్తూ తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఏ ఆశయంతోనూ అలాగే పార్లమెంట్ సభ్యులు వారి యొక్క ఆలోచనతో తప్పనిసరిగా దీన్ని ముందుకెళ్తూ రాజమండ్రి పట్టణాన్ని శరవేగంగా అన్ని రంగాల్లో ముందుకు పరిగెట్టిస్తూ రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా విజయానికి ఇది నాందిగా ఏర్పరుస్తూ ఏర్పరుస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులందరికీ కూడా, పార్టీ శ్రేణులందరికీ కూడా నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సూర్యప్రకాశ్రావు గారు, అనేక ట్విస్టులు నడిచాయి కదా ఈ రుడాకి సంబంధించి, ఎట్లా ఫీల్ అవుతున్నారు? అది ముందేమో పాత చైర్మన్కి ఇచ్చారు, తర్వాత మీకు మార్చారు.
లేదు,
ఇది పార్టీలో డిస్టర్బెన్స్ ఏముంది?
సా సహజంగా రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే పరిపాలనలో అనేక లోటుపాట్లు ఉంటాయి. ఒకసారి ఏదైనా ఒక నిర్ణయం జరిగినప్పుడు మరలా దాన్ని పునరాలోచన చేస్తూ నిర్ణయాలు తీసుకోవడం అనేది ఇవాళ మనం చూస్తున్నాం. ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడని చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా నిర్ణయిస్తే అదే కరెక్ట్ ఏమో అనుకున్నాం. కానీ ఇవాళ త్వరితగతిన శరవేగంగా పరిగెట్టేటువంటి పట్టణం ఏంటంటే విశాఖపట్నం. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు, మనం ఒకసారి తప్పిదం జరిగినా మరలా దీర్ఘకాలికంగా రాబోయే తరతరాలుగా ఈ ఏదైనా ప్రజలకు కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి విభజనలో జరిగినటువంటి అభివృద్ధి మరలా కనబడాలంటే విశాఖపట్నమే కరెక్ట్ అని చెప్పి ఆయన నిర్ణయించుకున్నారు. మరి ఆ రోజు అమరావతి కరెక్ట్ అనుకున్నారు, కానీ తర్వాత ఇప్పుడు ఆలోచనలో విశాఖపట్నం కరెక్ట్ అన్నారు. అలాగే పదవులు అనేవి కూడా ఎలా ఉంటాయంటే ఎవరికైనా ఒక పదవి ఇచ్చినప్పుడు దానికి అలా కాకుండా ఇది ఇంకా న్యాయం చేయడానికి ఈయన అనుభవజుడు, ఈయన అయితే కరెక్ట్ అని చెప్పి మళ్ళీ ఆలోచనలు వస్తే మార్పులు వస్తాయి. అలాంటి మార్పే నాకు కూడా జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మీకు చాలా కీలకమైన పదవిని, బాధ్యతని కూడా ఇది అప్పచెప్పారు జగన్ అని భావించవచ్చా?
తప్పనిసరిగా. ఏం చేతనంటే ఇవాళ నేను ఎమ్మెల్యేగానో, టీటీడీ బోర్డు మెంబర్గానో, ఇన్సూరెన్స్ కమిటీ చైర్మన్గా కాదు, రాజకీయాల్లో కార్యకర్త స్థాయి నుంచి వచ్చాను నేను. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు పీసీ ప్రెసిడెంట్ అయినప్పుడు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు జిల్లా congress ప్రెసిడెంట్ అయినప్పుడు నేను ఇక్కడ సిటీ congress ప్రెసిడెంట్గా పనిచేశాను. అలాంటి కార్యకర్తల యొక్క మనోగతం కానీ, కార్యకర్తల యొక్క ఆలోచనలు కానీ అన్నింటిని కూడా బాగా అవగాహనతో గతంలో కాకలు తీరినటువంటి బుచ్చయ్య చౌదరి గారి మీద రెండుసార్లు గెలవడానికి కార్యకర్తల ప్రోత్సాహం. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు అపారమైన గాలిలో ఓడిపోవడం కూడా మరొక గొప్ప అనుభవం అది నాకు. అది ఇవాళ జీవితానికి అనేక ఒడిదుడుకులు, ఒక ఓటమి గెలుపుకి నాంది పలుకుద్ది. అలాంటిది ఇవాళ నాకు రెండు వేల పంతొమ్మిదిలో నాకు లభించినటువంటి చేదు అనుభవాన్ని ఇరవై నాలుగులో రాబోయేటువంటి మన క్యాండిడేట్ భరతరామ్ గారి విజయానికి నా యొక్క ఆలోచనలు, అనుభవాన్ని సంపూర్ణంగా పార్టీకి ఉపయోగిస్తాం. ఉపయోగించి విజయం సాధించే దిశగా రాజమండ్రి నుంచే తీసుకెళ్తామని చెప్పి నేను బాగా ఘనంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
రుడా చైర్మన్గా మీ తొలి లక్ష్యం ఏం పెట్టుకున్నారు సార్?
సహజంగా రాజమండ్రి పట్టణంలో గతంలో అయితే దీర్ఘకాలికంగా ఉండే సమస్యల మీద ఎక్కువగా నా దృష్టి పెడతాను. ఎంచేతనంటే గతంలో ఇదే మనం కూర్చున్న కార్పొరేషన్ ఆఫీసులో ఒకప్పుడు పాత కార్పొరేషన్ ఎప్పుడో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు పరిపాలించిన పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో కట్టినటువంటి బిల్డింగ్ని నూతన భవనం కట్టడంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఫౌండేషన్ వేసి నిధులు తీసుకొచ్చినటువంటిది. ఇవాళ రాష్ట్రంలోనూ గొప్ప కార్పొరేషన్ ఆఫీస్ రాజమండ్రి ఇవాళ బహుశా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తయారైంది. దానికి నా ఆలోచనలతో పాటు అధికారులు కూడా దానికి ఆలోచన చేశారు. అలాగే ముంపు ప్రాంతాలు ఇవాళ ఆర్యాపురం, తుమ్మలని చూస్తున్నాం. గొప్ప పట్టణాలు అనుకునేటువంటి చెన్నై పట్టణం కానీ హైదరాబాద్ కానీ ఇవాళ ఎన్నో పట్టణాలు ముంపుకు గురవుతున్నాయి. కానీ మన రాజమండ్రి పట్టణం ఒకప్పుడు ముంపు నుంచి నైంటీ పర్సెంట్ తగ్గించాం. ఇలాంటి దీర్ఘకాలికంగా ఉపయోగపడే పనులు ఏమున్నాయనేది అధికారులతో కూడా సంప్రదించి ఏ పెండింగ్ ఉన్నాయో కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరి యొక్క తో కూడా సంప్రదించి దీర్ఘకాలికంగా ఉపయోగపడే పనులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియపరుస్తున్నాను.
అంటే రాజకీయ లక్ష్యం ఏంటండి, భవిష్యత్ రాజకీయ లక్ష్యం?
ఏం లేదు, రాజకీయ లక్ష్యం ఏంటంటే అన్ని విధాలా నేను పూర్తిగా సంతృప్తి చెందిన వ్యక్తిని. కారణం ఏంటంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి దగ్గరే టూ టర్మ్స్ ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాను. ఎలక్ట్ అయిన తర్వాత గొప్ప పథకాలు ఇవాళ దేశంలో ఎక్కడైనా గొప్ప పథకాలు ఉన్నాయంటే రాజశేఖర రెడ్డి గారితోనే మొదలైనవి. ఇవాళ సంక్షేమ పథకాల్లో ఆ రోజు ఆరోగ్యశ్రీ కానివ్వండి, పేదవాళ్ళు ఎవరో కూడా విద్య లేకుండా విద్యకి దూరం కాకుండా వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ప్రతి ఇంటికి నేను పెద్ద కొడుకుని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి పెన్షన్లు కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాంటి కార్యక్రమాల నుంచి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో నాకున్న అనుభవంలో ఇవన్నీ కూడా ప్రజలకి దగ్గరికి చేర్చే విధంగా, ప్రజల యొక్క కష్ట సుఖాల్లో ఎప్పుడూ భాగస్వామ్యంగా ఉండే విధంగా నేను నా యొక్క వంతు కృషి చేస్తాను.
శివప్రకాష్ గారు, మీ టైంలో చాలా అత్యధిక ఇల్లుని ఇచ్చారు. అంటే ఇటు దేవాదాయ శాఖ నుంచి కానీ అవన్నీ కూడా గతంలో పనిచేయలేదు మనకి. అంటే ఓట్ బ్యాంక్ ఏంటి రీజను అంటే చాలా ఎక్కువ రాష్ట్రంలో అత్యధిక ఇల్లు ఇచ్చింది మీరే, మీ నియోజకవర్గం.
ఇప్పుడు బహుశా ప్రతి పనికి మనం ఒక ఆలోచనతో వెళ్తాం. అదేంటంటే జనం దృష్టిలో ఒక్కోసారి పొరపాటు జరగవచ్చు, కానీ మన ఆత్మ ఇవాళ సంప వంద ఎకరాల భూమి రాజమండ్రి పట్టణంలో భూమి పుట్టినప్పటి నుంచి ఉంది. ఎంతోమంది నాయకులు నా కళ్ళ ముందు ఎమ్మెల్యేలుగా చేశారు, మంత్రులుగా చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు. గొప్ప నాయకులు అని చెప్పి ఎన్నోసార్లు ఎన్నికైన వాళ్ళు కూడా తేలనేటువంటి భూమిని ఇవాళ అన్ని డిపార్ట్మెంట్లు, ఇవాళ ఎండోమెంట్స్ కాదు, ఇరిగేషన్ కాదు, మున్సిపల్ కార్పొరేషన్ కాదు, ఒక పంచాయతీ, అన్ని డిపార్ట్మెంట్లు ల్యాండ్ తీసుకొచ్చి ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ నేను ప్రజల దగ్గరికి ఆ విషయాన్ని తీసుకెళ్లే విషయంలో కొంత విఫలం చెందాను. ఆ టైంలో నేను నా ఓటమి గురయ్యాను. కానీ ప్రజల దృష్టిలో ఏమనుకున్నా నేను మాత్రం సంతృప్తిగా ఆత్మతృప్తిగా ప్రజలకు ఏం కావాలనుకున్నాను చేశాను అనేటువంటిది నాకు ఉంది. అయితే ఒక్కొక్కసారి ఏంటంటే నిర్ణయాల్లో ప్రజలకి చేరవేసేటువంటి విషయంలో సరిగ్గా అది మెసేజ్ వెళ్ళపోయేటప్పటికి ఏమవుతుందంటే అది ఓటమికి గురవుతుంది.
అంటే మీ పార్టీ శ్రేణులే మిమ్మల్ని ఓడించాయన్నది ఒకటి ఉంది బాగా.
సహజంగా పార్టీ శ్రేణులు ఓటమి అనే దాని మీద నేను కోఆర్డినేషన్ చేసుకోవడం బట్టి ఉంటుంది. ఎవరికైనా సరే ఎక్కడైనా వాళ్ళు సహజసిద్ధంగా ఓడి రౌతు ఓడిపోవాలని మాత్రం వాళ్ళు ఎందుకు కోరుకుంటారు? రౌతు అంటే ఓడిపోవాలని కోరుకోవాల్సినంత ఆవశ్యకత కూడా ఉండదు. ఎందుకనంటే రౌతు ఓడిపోతే వాళ్ళకి కలిగే ప్రయోజనం ఏముంటుంది? ఏముండదు. కాకపోతే ఏంటంటే ఒక అపద్రవం ఏంటంటే ఏదో రౌతు సీనియర్ రెండుసార్లు గెలిచాడు, మూడోసారి గెలిస్తే మంత్రి అయిపోతాడు, అవన్నీ రకరకాలుగా చెప్తారు. కానీ ఒక గెలుపుకి ఒక ఓటమికి అభ్యర్థి యొక్క ఆలోచన విధానం, అభ్యర్థి చేసుకునే ప్లానింగ్ బట్టి ఉంటుంది. ఇవాళ ఏ నాయకుడైనా తన ఆలోచన విధానంలో ఉంటుంది. ఇవాళ అంత గాలిలో నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒక్క సీట్లు మరి గెలిచి ఇరవై మూడు సీట్లు ఓడిపోయిన ఓడిపోయిన వాళ్ళందరూ కూడా అపార అనుభవం ఉన్నవాళ్ళు. ఒక పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఒక తోట నరసింహ వాళ్ళు ఎటువంటి పదవులు చేశారు? పార్లమెంట్ మెంబర్లు, మంత్రులు, ఎమ్మెల్యే అన్ని పదవులు చేసిన వాళ్ళు ఓడిపోయారు. అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఓడిపోయారు, తోట నరసింహం గారు ఓడిపోయారు. ఇలాగ అనుభవం ఉన్న వాళ్ళంతా ఓడిపోయారు. అందులో ఇరవై మూడులో నేను ఉన్నాను, నేను అనుభవం ఉన్నవాడినే. అయితే దానికి అనేక కారణాలు ఏంటంటే అది ప్రజలకి చేరువ చేసుకొని దాన్ని సరిగ్గా మెటీరియలైజ్ చేసుకోకపోవడం వలన ఒకసారి
అంటే ఈ ఆ పాఠాలు ఇప్పుడు ఉపయోగిస్తారంటారా ఈ అనుభవాలన్నీ కూడా?
తప్పనిసరిగా నేను చెప్పాను కదా, ఒక ఓటమి, ఒంటరితనం. వాళ్ళ జీవితంలో పదవి లేనప్పుడు ఎలా ఉంటుందో, పదవి ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అన్నీ చూసిన వ్యక్తిని మొన్నే చూశాను. నా జీవితంలో ఓటమి అనేది ఒకటే. ఇంతవరకు ఓటమి అనేది నా జీవితంలో ఎప్పుడూ లేదు. విద్యార్థి దశ నుంచి కొమ్ములు తిరిగిన చోట కూడా నేను గెలిచినవి ఉన్నాయి. బుచ్చయ్య చౌదరి గారి మీద దీని క్యాండిడేట్ అన్నారు నన్ను. అలాగే బుచ్చయ్య చౌదరి గారి మీద రెండుసార్లు గెలిచాను. వాళ్ళ నేను అనుకున్నాను భవానీ నా క్యాండిడేట్ ఏంటి, ఈవిడి ఈ ప్రజలకే తెలియదు కదా అనుకున్నాను. అది నా ఆలోచన విధానం తప్పు అయింది. నేనే కొద్ది దాన్ని గట్టిగా తీసుకుని ఉంటే అసలు ఓటమే ఉండదు. అనేక గెలుపు ఓటమికి మన ఆలోచనే కారణం. తప్పనిసరిగా రేపు పొద్దున ఈ అనుభవం అన్నీ కూడా ఒక ఓటమి, మరి ఒక గెలుపుకి, ఒక ఒంటరితనం జీవితం అంటే ఏంటనేది కూడా తెలియపరిచింది. అన్నింటినీ అనుభవాలు తీసుకొని పార్టీ జెండా మళ్ళా వైఎస్ఆర్ congress పార్టీ జెండా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారు నా మీద అపారమైనటువంటి నమ్మకం ఉంచారు. ఈ నమ్మకాన్ని, నా అనుభవాన్ని పార్టీకి, పార్టీ కేడర్ అందరికీ కూడా నా అనుభవాన్ని ఉపయోగిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you. ఉన్నారా?
రండి తప్పనిసరిగా. మూర్తి.
గురువు గారిని తీసుకురా. బాబు కృష్ణ గారు అయిపోయింది ఆదరణ ఎన్ని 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 ప్లేయర్ అలా కాదు, ఇది మూడోసారి, ఇది రెండు అయిపోయింది, మూడోసారి కమ్యూనిటీ పరంగా.
వేయండి వేయండి.
సాయిబాబా నీది అయిపోయింది, బయటకు వచ్చి రమానల్లాగా బొడ్డు వచ్చి.
సార్ రండి సార్, రండి. భయ్యా.
జై జగన్.